హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. ఇవాళ వీడియో ఈవినింగ్ నుంచి తీస్తున్నాను. యాక్చువల్గా మార్నింగ్ ఈజీగా అనిపించింది. అంటే ఒక్కొక్కసారి నాకు ఎలా ఉంటుందంటే బాగా ఎక్కువ ఎనర్జీ వచ్చేసి యాక్టివ్గా అయిపోయి అన్ని పనులు చేసేయాలనిపిస్తుంది. ఒక్కొక్క రోజు ఏమనిపిస్తుంది అంటే అబ్బా ఇవాళ ఏం వద్దులే, అలా రెస్ట్ తీసుకుందాం, అలా కూర్చుందాం అనిపిస్తుంది అనమాట. సో మార్నింగ్ నుంచి అలా కాలక్షేపం చేసేసాను. ఇప్పుడైతే లక్కీ స్కూల్ నుంచి వచ్చేసింది, తను ఫ్రెష్ అప్ అయిపోయి ట్యూషన్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు టైం 6 అవుతుంది. సో ఈవినింగ్ దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయింది. మా వారు వచ్చే టైం కూడా అయ్యిందనమాట. సో నేనేమనుకున్నానంటే కొంచెం మంచిగా యాక్టివ్గా ఉన్నాను ఇప్పుడు. సో ఈవినింగ్ బ్లాగ్ అలా షూట్ చేద్దాము, ఎప్పుడు మార్నింగ్ బ్లాగ్సే కదా ఎక్కువ పెడుతూ ఉంటాను. సో ఈవినింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ గులాబ్ జామ్ రెసిపీ నేను మీతో షేర్ చేస్తాను. అది చాలా బాగుంటుంది, ఎవరికైనా నచ్చితే కనుక ట్రై చేయండి. చిలకడ దుంపలు ఉంటాయి కదా, ఎర్ర దుంపలు. సో మేమైతే చిన్నప్పుడు ఎర్ర దుంపలు అనేవాళ్ళం, Sweet potatos. వాటితోటి గులాబ్ జామ్ చేస్తారు మా అమ్మగారు వాళ్ళు. నేను 8th 9th ఆ టైంలో ఉండేటప్పుడు అమ్మ ఎక్కువ చేసేదన్నమాట. సో అది ఎందుకో ఇవాళ చేయాలని అనిపించింది. ఆ రెసిపీని నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా ఈవినింగ్ రొటీన్ అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే రాజీ my sweet హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసేటప్పుడు నోటిఫికేషన్ అనేది డైరెక్ట్గా మీ మెయిల్కి వస్తుంది. ఓకేనా? మరి వ్లాగ్ చూసేద్దాం.
యాక్చువల్గా నేను మీతో మాట్లాడక ముందు తీసిన క్లిప్ అనమాట ఇది. కొంచెం సేపు టెర్రస్ పైకి వెళ్ళి వాకింగ్ చేసి వచ్చాను. కొంచెం ఫ్రెష్ ఎయిర్, చల్లగాలి వేస్తుందన్నమాట. అందుకు మామూలుగా అయితే లోపల ఇంట్లో చాలా వేడిగా ఉంటుంది, ఎండాకాలం వచ్చేసింది కదా, కొంచెం గుమాయించినట్టు ఉంటుంది. కొంచెం ఫ్రెష్ ఎయిర్ అలాగే వాకింగ్ చేస్తే కొంచెం బాగుంటుంది. అలాగే సాంగ్స్ వింటాను నాకు నచ్చినవి. సో అది ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటూ కొంచెం సేపు వాక్ చేస్తాను. ఈలోగా మా వారు కూడా వచ్చి ఓ 10-15 మినిట్స్ అలా జాయిన్ అవుతారనమాట. సో ఆ తర్వాత ఇద్దరం కలిసి కిందకు వచ్చేస్తాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత రెగ్యులర్గా ఆయనకి కాఫీ ఇవ్వడం అవన్నీ ఉంటాయి కదా, అది అయిపోయింది. ఇంకా నేను డిన్నర్ ప్రిపరేషన్స్లో ఉన్నాను.
చెప్పాను కదా మీకు చిలకడ దుంపతోటి గులాబ్ జామ్ చేస్తానని. ఒక 4 చిలకడ దుంపలను అయితే తీసుకున్నాను. వీటిని బాగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలు చేసి కుక్కర్లో ఉడికిచ్చేసాను. ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉంచి మెత్తగా అయిపోయే వరకు ఉంచాను అనమాట. తర్వాత వాటిని చల్లారిన తర్వాత మ్యాష్ చేసి గులాబ్ జామ్ ప్రిపరేషన్స్ అవి చూపిస్తాను. ఇంకా నెయ్యి కూడా చేసుకోవాలి. చాలా రోజుల నుంచి నెయ్యి చేద్దాం అనుకుంటున్నాను, కుదరడం లేదు. ఇవాళ ఎలా అయినా డబ్బాలు 2 నిండిపోయాయి కాబట్టి చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఆ ప్రిపరేషన్స్లో ఉండగానే విజేతలోంచి బుకింగ్ చేసిన ఆర్డర్ వచ్చిందనమాట. యాక్చువల్గా మనకి ఇంకో 2 డేస్లో శివరాత్రి వస్తుంది కదా, సో శివరాత్రికి అరటిపళ్ళు కొబ్బరికాయ కావాలి అని చెప్పాను అనమాట. ఈయన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకురావచ్చు, కాకపోతే కారు బయట పక్కన ఆపి పార్క్ చేసి వెళ్ళి తీసుకురావడం అన్నీ ఆయనకి చాలా చికాకు పనులు అనమాట. అందుకని చెప్పి విజేతలో బుక్ చేశారు. కొబ్బరికాయ ఇంకా అరటిపళ్ళు చాలా రీజనబుల్ ప్రైజే. కిలో 40 రూపీస్ అరటిపళ్ళు అయితే, కొబ్బరికాయ అయితే 30. బయట అడుగుతుంటే 45 రూపీస్ అలా చెప్తున్నారంట, ఎందుకంటే శివరాత్రి కాబట్టి. ఇంకా 150 రూపీస్ చేయాలన్నమాట మినిమం ఆర్డర్. సో దానికోసం అని చెప్పి ఈయన ఒక 4 బింగో ప్యాకెట్లు లక్కీ కోసం అనమాట. ఎప్పుడు పెట్టను, బట్ చాలా రేర్గా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుంది, అప్పుడు ఇస్తానన్నమాట. ఇంకా తర్వాత వాటితో పాటు కొన్ని కూరగాయలు అవి కూడా బుక్ చేశారు. ఈ దొండకాయలు అయితే బయట చాలా రేటుగా ఉన్నాయి, విజేతలో 40 రూపీస్కి అలా వచ్చాయన్నమాట. ఇంకా టమాటాలు అవన్నీ కూడా బుక్ చేశారు. నిజం చెప్పాలంటే అప్పుడప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే ఈ విజేత, ఫ్లిప్కార్ట్ వీటిలోనే కూరగాయలు కొంచెం తక్కువ రేటుకు దొరుకుతున్నాయేమో అనిపిస్తుంది. బయట సంతల్లో చాలా రేటుగా ఉంటున్నాయి. అలాగే కేపీహెచ్పిలోని మెయిన్ మనకి రైతు బజార్ ఉంటుంది కదా పెద్దది, అక్కడ కూడా ట్రై చేసాము. కొన్ని తక్కువ ఉన్నాయి కానీ ఆల్మోస్ట్ అక్కడ కూడా ఇలాగే ఉన్నాయన్నమాట. సంతలో ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. ఒక 10 రూపాయలు అటు ఇటు డిఫరెన్స్ అంతే, పెద్దగా ఏం లేదు. ఇంకా తర్వాత అవన్నీ సర్దేసుకున్నాను. ఇప్పుడైతే నెయ్యి చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా మేము పాలు, గేదె పాలు వేయించుకుంటాము. సో ఇప్పటికి 3 వీక్స్ అయిందనమాట. 2 కంటైనర్స్ తోటి పెరుగు మీద మేగడని అయితే కలెక్ట్ చేశాను. సో ఎప్పుడు నెయ్యి చేయాలన్నా నాకు కొంచెం బద్ధకంగా ఉంటుంది, అదొక పెద్ద టాస్క్ అనమాట నాకు, కొంచెం చికాకు పని. ఇంట్లో అత్తయ్య గారు కానీ అమ్మ కానీ ఉంటే వాళ్ళు చేసేసేవారు. సో ఇప్పుడైతే నేను చేస్తున్నాను. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని అందులోకి సగం వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కూల్ వాటర్ని నెమ్మది నెమ్మదిగా యాడ్ చేసుకోవాలన్నమాట, కొంచెం కొంచెంగా. ఒకేసారి ఎక్కువ వేసేసామంటే బయటకు తుల్లిపోతుంది. సో కొంచెం కొంచెంగా నేను ఒక 4 టైమ్స్ వేస్తాను ఐస్ వాటర్ అనేది. అప్పుడు లెవెల్ 1లోనే పెట్టి బ్లెండ్ చేస్తాను. ఒక 2 రౌండ్స్కి 3 రౌండ్స్కి ఏమవుతుందంటే పైన చక్కగా వెన్న అనేది ముద్దలాగా తేరిపోతుంది. సో దానిని కలెక్ట్ చేసుకుంటాను. దాని అంతటిని ఒక మూకుడులో వేసుకుని దాంతో నెయ్యి అయితే చేస్తాను. ఆల్మోస్ట్ అందరూ చేసేదే, కాకపోతే నేను ఇలా షేర్ చేస్తున్నా మీతో.
పెళ్ళైన కొత్తలో అయితే నాకు చాలా చికాకు వచ్చేసేది. నిజం చెప్పాలంటే చిన్నప్పటి నుంచి నాకు నెయ్యి కాస్తాం కదా, కాచేటప్పుడు వచ్చే వాసన అస్సలు నచ్చదనమాట. నెయ్యి తింటాను, వేసుకుంటాను, కానీ ఆ నెయ్యి కాచేటప్పుడు వచ్చే వాసన, స్మెల్ అది నాకు అస్సలు నచ్చేది కాదు. సో ఇప్పుడైతే తప్పదు, మనమే చేయాలి. ఇంకా చూసారు కదా, ఇలా 4 టైమ్స్ అలా ఆడించేసరికి, మిక్సీ పట్టేసరికి ఇలా వెన్న అంతా తేలిపోయింది. ఇప్పుడు దీన్ని మూకుడులోకి కలెక్ట్ చేసుకుంటున్నాను. అలాగే చాలామంది ఏం చేస్తారంటే ఈ వెన్నను మళ్ళీ కడుగుతారు. మా ఇంట్లో కూడా అలా చేస్తారు మా అమ్మగారు. ఒకసారి నీళ్ళల్లో వేసి పైన నుంచి కడుగుతారనమాట, ఏమైనా వాసన ఉంటే పోతుందని. నేనైతే ఏం కడగలేదు, అలా డైరెక్ట్గా వేసేసాను. అలా కడగడం వలన కూడా మజ్జిగ అంతా పోయి గోదావరి ఎక్కువ రాకుండా ఉంటుందంట. నేను ఎప్పుడైతే అలా చేయలేదు. సో ఆల్మోస్ట్ మజ్జిగ అంతా తీసేస్తాను కాబట్టి ఇంకా ఉన్న వెన్ననైతే మూకుడులో వేసేసి దాన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టి నా పనులన్నీ చేసుకుంటాను, మిగతా పనులన్నీ. ఈలోగా అది చక్కగా రెడీ అయిపోతుంది.
ఇందాక చూసే ఉంటారు కదా మిక్సీ చేసినప్పుడు వచ్చే సౌండ్. సో ఎంత ఇరిటేటింగ్గా ఉంటుంది తెలుసా, భయం అని పెద్ద సౌండ్ వస్తుంది. అది ఒక్కటే నాకు కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది, మిగతా అంతా ఓకే మిక్సీ తోటి.
సో 3 వీక్స్ నుంచి స్టోర్ చేసిన వెన్నంతా కూడా ఇంత అయిందనమాట. ఇప్పుడు దీనిని స్టవ్ మీద పెట్టి చక్కగా వేడి చేస్తే ఒక 20 are 30 మినిట్స్కి నెయ్యి అంతా కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఇదైతే వెడ్నెస్డే రోజు, అంటే నిన్న తీసిన వ్లాగ్ ఇది. మనకి శివరాత్రి వస్తుంది కాబట్టి చిన్న చిన్నగా క్లీనింగ్స్ అవి కూడా చేసుకున్నాను. పెద్దగా డీప్ క్లీనింగ్ ఏం చేయలేదు, కానీ ఇంట్లోని కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా అయితే క్లీనింగ్స్ అవి చేశాను. డస్ట్ అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా పూజ కోసం కూడా కొన్ని ఏర్పాట్లు అవన్నీ చేసేసుకున్నాను అనమాట ముందుగుండా. ఇంకా ఫ్రైడే రోజు పూజ చేసుకోవడమే. వీలుంటే గుడికి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లోనే ఎప్పుడోలాగా. ఇంకా చాలా అయితే శివ శివ అని రేపటితోటి వెళ్ళిపోతుందంట. ఇంకా మనకి ఎండలు అయితే బాగా మోగుతాయి అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పటికే చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది కదా, ఇంకా ఎండాకాలం ఎలా ఉంటుందో ఏంటో ఈసారి అయితే. చూసారు కదా, 20 are 30 మినిట్స్కి ఇగో ఇలా అయిందనమాట. ఇప్పుడైతే ఇది ఆపేస్తున్నాను, అంతా అయిపోయింది ఇంకా నెయ్యి. సో నాకేమనిపిస్తుంది అంటే కొంచెం గోదావరి లోపల కొంచెం బ్లాక్గా అయితేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా ఏదైనా దోషం ఉంటే కనుక ఈ నెయ్యిలో పోవడానికి కొంచెం మజ్జిగ చుక్క వేసాను. అలాగే చాలామంది తమలపాకు కూడా వేస్తూ ఉంటారు.
సో ఇందాక చూపించాను కదా చిలకడ దుంపల్ని, వాటిని అయితే కుక్కర్లో పెట్టేసి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. చక్కగా దాని మీద ఉండే పొట్టంతా తీసేసుకుని ఇగో ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. ఇది బాగా చల్లారిపోవాలి మనకి. సో ఇక్కడ చూసారు కదా, నెయ్యి అంతా రెడీ అయిపోయింది. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మ్యాష్ చేసుకున్నాం కదా, ఇందులో కొంచెం మిల్క్ పౌడర్ ఉంటుంది కదా బయట మనకి ఇన్స్టెంట్ మిల్క్ పౌడర్, సో దాన్ని అయితే వేసుకోవాలి. వేసుకుని కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఏం చేస్తానంటే అలా వేసేసి మైదా పిండి కోసం వెళ్ళి కొంచెం మైదా పిండి తీసుకుని వచ్చేసరికి అది కొంచెం అక్కడక్కడ ఉండ కట్టేసినట్టు అయిపోయిందనమాట. సో పాల పొడి వేసుకున్న వెంటనే బాగా కలిపేసుకోవాలి, అప్పుడు మనకి ఉండ కట్టకుండా ఉంటుంది. దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ మధ్య మధ్యలో అలా చిన్నగా అలా కలిపేటప్పుడు అడ్డగా వచ్చిందనమాట. అలాగే ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు మైదా కూడా వేసుకోవాలి. మైదా ఎక్కువ అవసరం లేదు, బైండింగ్ అవ్వడానికి అన్నట్టు మనం కొంచెం కొంచెంగా చూసుకుని వేసుకోవాలన్నమాట. గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా కూడా ఉండకూడదు. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా వేరేగా మనం వాటర్ ఏం యాడ్ చేయకుండా ఆల్రెడీ అందులో ఉండే తడితోటే మనం దాన్ని పిండి ముద్దలా రెడీ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ గులాబ్ జాముల కోసం పాకం రెడీ చేస్తున్నాను. దానికోసం 1 కప్పు పంచదార, 1 కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. అలాగే ఈ పిండిలో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం అంతా వంట సోడా ఉంటుంది కదా, అది యాడ్ చేశాను. అది యాడ్ చేయకపోయినా పర్వాలేదు, బట్ నేను ఎందుకైనా మంచిది అన్నట్టు కొంచెం వేసాను అంతే, చాలా పించ్ ఆఫ్. సో ఆ తర్వాత దీన్ని బాగా మెత్తగా మ్యాష్ చేసుకుని మంచిగా డౌ ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే చేతులకి అంటుకోకుండా ఉంటుందని. ఫైనల్గా డవ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా నానిపోవాల్సిన అవసరం ఏం లేదు. వెంట వెంటనే కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఒక 10 నిమిషాలు ఉంచాను, అంటే పాకం రెడీ అవ్వడానికి అన్నట్టు. సో ఇక్కడ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇది తీగ పాకం కానీ ఇంకా తిక్కుగా కానీ పాకాలు ఏం రావాల్సిన అవసరం లేదు. ఒక 10 నిమిషాలు అంతే, అంతకు మించి ఏం అవసరం లేదు. ఒక 10 నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఆపేసుకుంటే సరిపోతుంది. అందులో కొంచెం యాలకల పొడి కూడా వేసాను. గులాబ్ జామున్కి మనం పాకం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇంకా పాకం అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఇది బాగా వేడిగా మరిగిపోకుండా కొంచెం మామూలుగా అయ్యే వరకు ఉంచుకోవాలి ఆయిల్ అనేది. ఆ తర్వాత మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకున్న గులాబ్ జామున్స్ అయితే అందులో వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. ఇవి మామూలు గులాబ్ జామున్లా కాకుండా కొంచెం టైం పడుతుంది గోల్డెన్ కలర్ రావడానికి. సో మీడియం ఫ్లేమ్లో ఉంచితే ఏంటంటే లోపల అంతా కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. అలాగే హై ఫ్లేమ్లో పెడితే బాగా గట్టిగా అయిపోతాయి, లో ఫ్లేమ్లో పెడితే లోపలంతా కుక్ అవ్వకుండా ఉండిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వీటిని అయితే కుక్ చేసుకోవాలి. ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ ఏమైనా చేయాలి అన్నప్పుడు ఈవినింగ్ టైంలోనే ట్రై చేస్తాను. ఎందుకో ఈవినింగే నాకు ఇలాంటివన్నీ ట్రై చేయాలనిపిస్తుంది అనమాట. అప్పుడే కొంచెం ఎనర్జెటిక్గా ఉంటాను, యాక్టివ్గా ఉంటాను అనమాట. సో ఆ టైంలో చేయాలనిపిస్తుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట, మధ్యాహ్నం ఖాళీగానే ఉంటాం కదా అప్పుడు చేసుకోవచ్చు అని. ఇంకెందుకు వీళ్ళందరూ ఆఫీసులకి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా రెగ్యులర్ రొటీన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక 12, 1 అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంకా నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను. ఆ టైంలో నాకు ఇంక ఏం చేయాలనిపించదు. సో ఈవినింగ్ టైంలోనే ఎక్కువగా ఇలాంటివన్నీ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇక్కడైతే అన్ని బాల్స్ చక్కగా వేగిపోయాయి. ఈ గులాబ్ జామున్స్ అన్నిటిని కూడా పాకంలో వేసేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలన్నమాట. ఇలా నూనెలో వేయించిన గులాబ్ జామున్స్ని చూస్తే నాకేమనిపించిందంటే కోఫ్తా కర్రీ కూడా చేసుకోవచ్చేమో అని అనిపించింది. కోఫ్తాలు కూడా ఇలాగే చేస్తాం కదా మనం. సో అందులో మిల్క్ పౌడర్ యాడ్ చేయకుండా మసాలాలు ఇంకా మైదా ఇవన్నీ వేసి కోఫ్తాలా చేయాలని అనిపించింది. ఈసారి అది కూడా ట్రై చేస్తాం. ఐడియా వస్తే ఆచరణలో పెట్టేయడమే, ఇంకా హిట్టా ఫట్టా అనేది తర్వాత <laughs> ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది ఎలా ఉందనేది. ఇంకా ఇవాళ ఇంత మంచి రెసిపీ చేసిన తర్వాత అలాగే నెయ్యి కూడా చేసిన తర్వాత నాకు బాగా ఓపిక తగ్గింది. సో ఇవాళ అయితే ఈజీగా అయిపోయే పొంగల్ చేసేస్తున్నాను నైట్ డిన్నర్కి. దానికోసం కొంచెం పెసరపప్పు వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని అందులో మిరియాల పొడి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించేసాను. ఆ తర్వాత పెసరపప్పుతో పాటుగా ఒక కప్పు పెసరపప్పు అయితే ఇంకొక కప్పు రైస్ తీసుకుంటాను. ఆ రెండు కలిపేసి కడిగేసి దాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను కుక్కర్లో. ఇందులో కొంచెం ఉప్పు వేసేసి ఒక 2 నిమిషాలు అటు ఇటు కలిపేసి తగినంత వాటర్ వేసేసుకుని కుక్కర్ పెట్టేస్తే ఈజీగా పొంగల్ రెడీ అయిపోతుంది. చాలామంది ఇందులో పాలు కూడా వేస్తారు, నేను ఎప్పుడు వేయలేదు.
అలాగే పొంగల్ చేసేటప్పుడు కొంచెం నాకు గరిటె జారుగా ఉంటే ఇష్టం అనమాట. అన్నంలాగా బిరుసుగా ఉంటే నచ్చదు. సో అందుకని చెప్పి నేను 1కి 3 గ్లాసులు వాటర్ అయితే వేసాను. ఇంకా ఇక్కడ గులాబ్ జాములు ఎంతసేపు పట్టలేదు తెలుసా నానడానికి, ఒక 15 మినిట్స్ అలా పట్టుంటుంది. సో ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా బాగుంది. కాకపోతే లక్కీ అయితే తినలేదు. మా వారైతే మంచిగా ఓకే బాగుంది చాలా బాగుంది అని అన్నారు. కానీ లక్కీకి ఏదైనా ఒకసారి మనసులో ఉండిపోతే ఇంకా తినదనమాట. అది మామూలుగా పొరపాటున మేమిద్దరం మాట్లాడుకున్నాం, స్వీట్ పొటాటోతో చేసాం కదా బాగుంది కదా అని అలా మాట్లాడుకునేసరికి అదేంటంటే మీరు మామూలుగా రెగ్యులర్గా చేయలేదు గులాబ్ జామున్, సో స్వీట్ పొటాటోతో చేశారు కాబట్టి నాకు వద్దు అంటుంది. ఎంతసేపు బతమాలినా కూడా వద్దనే చెప్పింది.
ఫైనల్గా ఒక్కటి మాత్రమే తినిపించగలిగాము, అది కూడా బలవంతంగా. ఇంకా తిన్న తర్వాత కూడా అది మైండ్లో ఫిక్స్ అయిపోయింది, బాగోలేదంటే బాగోలేదు అంతే.
అందుకే దాని దగ్గర పొరపాటును కూడా ఇలాంటి విషయాలు మాట్లాడమన్నమాట. కాకరకాయ చేసిన రోజు కూడా ఇది కాకరకాయ కూర అని చెప్పకుండా పెట్టేసామనుకోండి అది వేరే విషయం, చెప్తే మాత్రం అసలు తినదనమాట. అక్కడ కుక్కర్ పెట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ నెయ్యి అయితే చక్కగా మంచిగా ఆరిపోయింది. సో దాన్ని అయితే డబ్బాలోకి వేసేసాను. చూసారా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. చూడ్డానికి చాలా బాగుంది కానీ ఇది తయారవడానికి చాలా కష్టపడాలి కదా, అదొకటే చాలా చికాకుగా ఉంటుంది నాకు. ఇక్కడ ఫైనల్గా ఇప్పుడు టైం ఎంత అయిందంటే 8:30 అవుతుంది. ఇక్కడ మా డిన్నర్ కూడా రెడీ అయిపోయింది, పొంగలి విత్ పచ్చి పులుసు అన్నమాట. మామూలుగా అయితే చట్నీతో తింటారు, సాంబార్తో కూడా తింటారు. మేమైతే అన్నిటితోటి ట్రై చేసాం. ఇవాళ అయితే కొంచెం పచ్చి పులుసు ఈజీగా అయిపోతుంది, మంచి సూపర్ కాంబినేషన్ కాబట్టి దాంతో సరిపెట్టేసాం అనమాట. ఇంకేముంది, అన్నం తిన్న తర్వాత ఇంకా పనులన్నీ పిలుస్తూనే ఉంటాయి. ఇప్పుడు కానీ బద్దకించామంటే రేపు మార్నింగ్ డబుల్ త్రిబుల్ పని అవుతుందన్నమాట. సో వెంట వెంటనే బద్ధకం అనుకోకుండా గబగబా వచ్చేసి గిన్నెలన్నీ సర్దేసుకున్నాను, స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా రేపటి వంట కోసం ఏమేం కావాలన్నది కూడా అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాను. మొన్న రుబ్బిన ఇడ్లీ పిండి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేనేమో రేపు రవ్వ దోశలు వేద్దామని అనుకుంటున్నాను. సో దానికోసం పెనం అన్నీ కూడా రెడీ చేసి పెట్టాను. ఇంకా లాస్ట్ పడుకునే ముందు నా రెగ్యులర్ రొటీన్ ఏంటంటే మజ్జిగ చేయడం, బాదం పిక్కలు నానబెట్టడం, ఇంకా ఈ కుండలో వాటర్ పట్టుకుని ఫ్రెష్గా ఉంచుకోవడం అనమాట. సో ఆల్మోస్ట్ ఈవినింగ్ ఇంకా నైట్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. స్టవ్లు క్లీన్ చేసుకోవడం, గిన్నెలు సర్దుకోవడం, రేపటికి కావాల్సినవన్నీ ప్రిపరేషన్స్ చేసుకోవడం. ఇంకో విషయం ఏంటంటే ఇందాక దొండకాయలు తెప్పించాను కదా, అది ఎక్కువ రోజులు ఉంటే అవి పండిపోతాయి కాబట్టి వాటిని అయితే తొందర తొందరగా కడిగేసి కట్ చేసి పెట్టేశాను. రేపు మార్నింగ్కి దొండకాయలు అనమాట. ఇంకా ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను ఈ వ్లాగ్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే Raji My Sweet Homeని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాం. Bye bye.